So welcome back to Manam T V. నేను మీ పవన్ బేస్వాడ. మనతో పాటు ప్రముఖ ఆర్జే Shekar Basha గారు ఉన్నారు. సార్ నమస్తే. ఇప్పుడు రాజ్ తరుణ్ లావణ్య వ్యవహారం మరొకసారి తెర మీదకి వచ్చింది. దాంట్లో లీడ్ రోల్ పోషిస్తుంది ఇల్లు. ఆ ఇంటిని రాజ్ తరుణ్ లావణ్య కలిసి, అంటే వారు ఒక పొలిటీషియన్ దగ్గర అప్పు తీసుకోవడం జరిగిందని, ఆ పొలిటీషియన్ రేపో మాపో ఆ ఇంటిని ఆక్యుపై చేసుకోవడం జరుగుతుందని పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ఇందులో నిజమెంత, అసలు మీకు తెలిస్తే ఆ పొలిటీషియన్ ఎవరు? దీంతో పాటు లావణ్యకు సంబంధించి అక్రమ సంబంధాలు, డ్రగ్స్ వ్యవహారం, ఇంకా ఇతరత్ర మీకు తెలిసిన కొన్ని, మాకు చెప్పనివి కొన్ని ఉంటే అవి కాకుండా మరొక కోణం ఏదో ఉంది, దానికి సంబంధించిన బాధితులు కొంతమంది మిమ్మల్ని ఇప్పటికే ఆశ్రయించారు అనే నిజం మాకు తెలిసింది.
ఎస్,
సో ఆ డీటెయిల్స్ కూడా వెల్లడిస్తారనుకుంటున్నాం.
చెప్తా. సో నేను చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నా, ఎవడి పొలిటీషియన్? నాకు చాలా రోజుల క్రితమే ఈయన ప్రస్తావన ఉంది.
ఓకే.
సో లావణ్యకి సంబంధించి మనం పోలీస్ ఆఫీసర్స్తో సంబంధాలు చూసాం, లాయర్లతో స్విమ్మింగ్ పూల్లో లింకులు చూసాం, ఇంకా మస్తాన్ సాయి, చింటూ, ఇంకా రకరకాలు ఇవన్నీ కూడా చూస్తున్నాం.
ఓకే.
సో ఈ కేటగిరీలో ఒక పొలిటీషియన్ కూడా ఉన్నాడు అనే డౌట్ ఇప్పుడు వస్తుంది ఎవరికైనా.
వస్తుంది. అవును.
అయితే ఇది ఆ రకమైన సంబంధమా లేకపోతే వేరే రకమైన సంబంధమా అనేది మీకు ఇప్పుడు నేను చెప్పబోతున్నా.
ఓకే.
చాలా రోజుల క్రితం నాకు ఒక కాల్, ఎక్కడి నుంచి ఒక అమ్మాయి ఫోన్ చేసింది.
ఓకే.
ఫోన్ చేసి చాలా విషయాలే చెప్పింది ఈవిడ గురించి.
మీకు స్ట్రేంజర్ పూర్తిగా.
నాకు తెలియదు, కంప్లీట్గా తెలియదు.
ఓకే.
ఎక్కడో మాదాపూర్లో ఒక హాస్టల్లో ఉంటున్న ఒక యువతి, ఆవిడ రూమ్మేట్ గాయత్రి అనే అమ్మాయి ఈవిడే బినామీ అని చెప్పి చెప్పింది.
ఓకే. ఓకే.
సో ఈవిడ బేసికల్లీ చాలామంది దగ్గర ఈ బ్లాక్మెయిల్స్ చేస్తుంది అని చెప్పి మన కేసులు కూడా చూసాం. నేను నోటి మాట కాదు, ఎందుకంటే ఇప్పుడు డైరెక్ట్గా ఓపెన్గానే రాజ్ తరుణ్ని బ్లాక్మెయిల్ చేస్తుంది.
ఓకే.
ఏమని, రాజ్ తరుణ్ నీకు ఇన్నాళ్ళు ఓపిక పట్టాను, నీకు సంబంధించినవన్నీ రిలీజ్ చేసేస్తానని చెప్పి హర్యానా ఆడియోలు అవన్నీ రిలీజ్ చేస్తాను. ఎందుకంటే ఇల్లు నువ్వు వదిలేసి పోకపోతే నీకు సంబంధించినవన్నీ రిలీజ్ చేస్తానంటే ఇల్లు ఇస్తావా లేకపోతే ఇవి బయట మార్కెట్లో, this is called blackmail.
అవునవునవును. బయట బయట ఉంటారు. Okay.
ఇది ఒకటి. అలాగే పోలీస్ స్టేషన్లో పోలీసులు కేసు పెడతారా లేకపోతే నేను ఆత్మహత్య చేసుకున్నా, this is called blackmail.
Okay.
అలాగే ప్రీతిని బ్లాక్మెయిల్ చేసిందని చెప్పి ప్రీతి చెప్పింది మనకి. సో బ్లాక్మెయిల్ చేసి డబ్బులు అడిగిందా అమ్మ అంటే డబ్బులు అడగలేదు. మరి ఏం అడిగింది ప్రీతి అంటే ఎవరితోనో పడుకోమని చెప్పి అడిగింది. ఇది ప్రీతి చెప్పిన మాట, ఆన్ రికార్డ్ ఉంది టీవీ ఛానల్ చూసుకోండి మీరు.
ఓకే. Okay. ఓకే.
సో ఇలా అంటే బ్లాక్మెయిల్ అనేది డబ్బుల కోసమే కాకుండా ఇల్లు కోసం కావచ్చు, కేసులు పెట్టడం కోసం కావచ్చు, లేకపోతే ఇంకా ఇలా వేరే వాళ్ళకి అమ్మాయిల్ని తార్చడం కోసం కూడా Blackmail చేయొచ్చు.
Okay.
సో ఎలా బ్లాక్మెయిల్ చేస్తుంది బేసికలీ అంటే వాళ్ళ ఫోన్లు ఈవిడ దగ్గర పెట్టుకుంటుంది. సో మీరు ఇప్పుడు చూస్తున్న ఈ కాల్ రికార్డ్స్ లేకపోతే ఏ వీడియోస్ ఇవన్నీ కూడా ఏంటి అంటే వాళ్ళ ఫోన్లు గుంజుకొని వాళ్ళ ఫోన్లో నుంచి తీసినవి, అవి పెట్టుకొని నువ్వు నా జోలికి వస్తే నేను ఇది చేస్తాను, లేకపోతే నువ్వు నాకు ఇచ్చేయకపోతే ఇవి చేస్తా, ఇవే కదా జరుగుతుంది రోజు కాల్ రికార్డింగ్లు ఇవన్నీ ఇవన్నీ చేస్తుంది.
ఓకే. అవునవును.
అండ్ దాంట్లో కూడా మళ్ళీ ఎడిటింగ్ టెక్నాలజీ, సరే, సో ఇలా ప్రీతి ఒక్కతేనా అంటే కాదు, ఇంకా కొంతమంది బాధితులు వీళ్ళకి బలవంతంగా డ్రగ్స్ కూడా అలవాటు చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ డ్రగ్స్ అలవాటు చేసి వాళ్ళ బాయ్ ఫ్రెండ్కి వాళ్ళని దూరం చేయడం అనేది ఫస్ట్ మోడల్స్ ఆఫ్ ఆపరెండి.
ఓకే.
ఎందుకు అంటే బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు అనుకోండి, ఆ అమ్మాయిని వేరే వాళ్ళ దగ్గరికి పంపిస్తే వెళ్ళదు.
హ్మ్.
ప్రేమలో ఉన్నప్పుడు ఇంకా ఇప్పుడు వాడు ఒక వెధవ, వాడు వేరే దాంతో తిరిగాడు అని చెప్పి వాళ్ళకి ఈ అమ్మాయికి గొడవలు పెట్టడానికి ట్రై చేస్తుంది ఫస్ట్.
హ్మ్. ఓకే. హ్మ్.
ఎప్పుడైతే ఈ గొడవలు పెద్దదవుతాయో వాళ్ళు సపరేట్ అయిపోతుందో, లేదు చెల్లె నీకు నేను ఉన్నాను చెల్లె, ఆయన ఉన్నాడు బాగా చూసుకుంటాడు, ఆయన బాగా ఓదార్స్తాడు అని చెప్పి ఆయన అలాంటి వాళ్ళ దగ్గరికి ఎరేస్తుంది అనే విషయం నాకు ఎలా తెలిసింది?
హ్మ్. హ్మ్. ఆదుకుంటారని చెప్పేసి. హ్మ్. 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 ఆ ఎరేసేది ఎవరికి ముఖ్యంగా పొలిటీషియన్స్‌కేనా?
అయితే ఆ పొలిటీషియన్స్కి ఈవిడికి మధ్య ఒక బ్రిడ్జే ఈ గాయత్రి అనే ఆవిడట.
ఓకే.
సో ఏం చేస్తుంది ఈవిడ, ఎలా చేస్తుంది అనేది నేను చాలా పెద్ద కాల్ పాపం ఆవిడ మాట్లాడింది, మధ్యలో వినిపిస్తాను మీకు.
హ్మ్. ఓకే. మాకు మెయిన్ అసలు ఏంటి జరిగిందనేది. హ్మ్.
లావణ్య వచ్చింది.
ఆ!
సో అప్పుడు ఈ గాయత్రి అనే తమ ఇప్పుడు రూమ్మేట్ సార్ మాకు, నిఖిలు వీళ్ళందరూ వచ్చారనమాట. మూన్ షైన్ ఉంది కదా సార్ pub, moonshine project so అప్పుడు వెళ్ళినప్పుడు ఆ రాజ్ తరుణ్, అవికా గోరే, నిఖిలు వీళ్ళందరూ వచ్చారనమాట.
అవును. హ్మ్.
So తనతో పాటు లావణ్య వచ్చింది.
okay. ఆ!
సో అప్పుడు ఈ గాయత్రి అనే తమ ఇప్పుడు రూమ్మేట్ సార్ మాకు ఇక్కడ మాదాపూర్ లో, అప్పుడు పీజీలో ఉండేవాళ్ళం.
ఓకే. ఆహా! ఓకే.
సో తను ఇలా మమ్మ పబ్కి తీసుకెళ్ళింది. అయితే మేము అలా వెళ్తే అప్పుడు ఇంట్రడ్యూస్ చేసింది అనమాట, ఇలా తను రాజ్ తరుణ్ తో స్టే చేస్తుంది అలా అని చెప్పింది.
ఓకే.
నాకంత ఇంకా వాళ్ళు కొంచెం సెలబ్రిటీస్ కదా సార్, అంత మేము ఇంకా కొంచెం రెస్పెక్టింగ్ అలా చూసాము.
ఓకే.
అంటే మేము నమ్మలేదు సరిగ్గా, ఏదో కొంతమంది అలా చెప్పుకొని కొంచెం ఫేమ్ అవుతూ ఉంటారు కదా అని మేము లైట్ తీసుకున్నాము.
ఓకే. ఓకే.
అయితే ఇంకా ఒకటి సార్ డార్క్ సీక్రెట్ ఏంటంటే తను ఓన్లీ డ్రగ్స్ అవే కాదు, ఆ పొలిటీషియన్స్ కి కొంచెం అమ్మాయిలను కూడా ఇలా చేస్తూ ఉంటుంది సార్.
హ్మ్. ఓసిని! ఆ!
ఆ అది అందుకే తనకు అప్పటి నుంచి మనీ అవి ఎలా వస్తూ ఉంటాయి, it's లైక్ అంటే రాజ్ తరుణ్ కూడా ఆ టైంలో అంత హీరో కాదు కదా.
హ్మ్. అవును.
సో పొలిటీషియన్ వికారాబాద్ లో ఒక ఫామ్ హౌస్ ఉంటుంది సార్, వికారాబాద్ అండ్ ఇక్కడ శంకరాపల్లి అని ఉంటుంది, మీకు ఐడియా ఉందా?
హ్మ్. అవును. శంకరపల్లి.
శంకరాపల్లి అక్కడ ఫామ్ హౌస్ ఉంటాయి సార్ పొలిటీషియన్.
ఆ! ఓకే.
సో ఈ గాయత్రి అనే ఆమె నుంచి ఆమె అలా చేస్తూ ఉంటుంది. సో మీకు ఈ సైడ్ తెలుసు అనుకున్నాను నేను ఎన్ని డేస్.
అంటే గాయత్రిని పంపిస్తూ ఉంటదా? లేకపోతే గాయత్రి అనే
గాయత్రి నుంచి అమ్మాయిలను అప్రోచ్ అవుతూ ఉంటది అనమాట.
ఓకే.
లైక్ లావణ్య తన గాయత్రికి అంటే తిను
లైక్ ఇట్లా ప్రీతి కానీ లేకపోతే వీళ్ళని బ్లాక్మెయిల్
ఓకే.
గాయత్రి is like బినామీ లాగా సార్, మీకు అర్థమయ్యేలాగా.
చేసి గాయత్రికి అటాచ్ చేస్తే గాయత్రి
లావణ్యకి మెయిల్ ఆమెయా?
లావణ్య ఓకే.
ఏవి ఆ!
ఆ పొలిటీషియన్స్కి.
ఏం చేయించాలన్నా గాయత్రితో చేయిస్తూ ఉంటుంది.
Okay. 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 హ్మ్.
మీకు ఇది తెలుసు అనుకున్నాను నేను. తన నేమ్ రావట్లేదు ఏంటి అనుకున్నా. కానీ మీరు సీక్రెట్‌గా పెట్టారు అనుకున్నా.
మిగతా వాళ్ళ పేరు నేను చెప్పదలుచుకోలేదు, ప్రీతి బయటకు వచ్చింది కాబట్టి ఓపెన్గా
యాహ్!
మీరు తనని
ఒప్పుకుంది కాబట్టి
It's okay.
కనుక
చెప్తున్నాను.
It's okay. హ్మ్.
తన ఇన్ఫర్మేషన్ తీశారు అంటే మీకు అన్ని దొరికేస్తాయి. ఆ! మీ కాల్స్‌లో చింటూ కాల్స్ ఇవన్నీ కూడా వైరల్ అవుతున్నాయి కదా యూట్యూబ్‌లో.
ఓకే. అవును.
వాళ్ళని మాత్రమే పంపిస్తూ ఉంటారనమాట.
చాలా మాట్లాడింది.
హ్మ్.
కొంచెం చూడ్డానికి అలాంటి వాళ్ళని మాత్రమే ఇంకా అమ్మాయిల్ని ఇలా మళ్ళీ అది కూడా ఇలా డిజైనింగ్ కొంచెం పాష్‌గా ఉంటారు కదా! ఇట్స్ లైక్ కొంచెం చూడ్డానికి అలాంటి వాళ్ళని మాత్రమే పంపిస్తూ ఉంటారనమాట.
అవును. హ్మ్. ఓకే.
అది మీరు ఈ యాంగిల్‌లో కూడా చూడండి సార్. మేబీ మీకు ఏమన్నా దొరుకు
మీకు, మీకు ఇస్నాపూర్‌లో ఒక పొలిటీషియన్‌తో సెటిల్మెంట్ ఇదేమన్నా ఐడియా ఉందా?
నా పెళ్లి లేదు సార్. కానీ ఘట్కేసర్‌లో ఎక్స్‌ఎమ్మెల్యే అని ఐడియా ఉంది నాకు. ఘట్కేసర్ ఐడియా ఉందా మీకు?
ఘట్కేసర్ పేరేమన్నా ఉందా ఆవిడ?
ఆహ్, నేమ్ అంటే ఆహ్, ఎంత లేదు సార్. నేను రికలెక్ట్ చేసి మీకు పింగ్ చేస్తాను.
రైట్,
యాహ్! యాహ్!
ఆహ్, తను గాయత్రి అనిందేంటంటే ఘట్కేసరు అండ్ ఆహ్, ఇక్కడ ఎల్‌బీ నగర్ ఉంది కదా సార్.
హ్మ్.
అబ్దుల్ గంజ్ అని ఒకటి.
హ్మ్.
సో, ఇక్కడ ఒక గ్యాంగ్ ఉంటుంది అని విన్నాను సార్.
ఓకే.
పొలిటీషియన్ అక్కడ అబ్దుల్ గఢ్‌లో ఒక గ్యాంగ్ ఉంటది. అక్కడ ఒక కాలేజ్ ఉంటది చూడండి సార్.
యాహ్! యాహ్!
అబ్దుల్ గంజ్ ఆ కాలేజీ దగ్గర ఒక గ్యాంగ్ ఉంటుంది అని తెలుసు నాకు. కానీ ఘట్కేసర్ ఎక్స్‌ఎమ్మెల్యే నేమ్ మాత్రం బాగా అంటూ ఉండేది గాయత్రి అలా ఫోన్‌లో మాట్లాడుతూ అలా.
అంటే ఇక్కడ నాకు హ్మ్.
అది ఆ మనీ అంతా పేపర్స్‌లో ఇలా చుట్టేసి హ్యాండ్ బ్యాగ్‌లో పెట్టుకునేవాళ్ళు సార్. ఆ టూ థౌసండ్ సెవెంటీన్, ఎయిటీన్ టైమ్‌లోనే.
ఓకే. ఓకే.
అం అంటే వాళ్ళు అలా ఇచ్చేవాళ్ళన్నమాట. అకౌంట్స్ కానీ ఇలా ఉండేది కాదు. నెట్ క్యాష్ అలా ఇచ్చేవాళ్ళు. ఇంకా మనకు మరీ కేసు ఇలా అవుతదని మనకు తెలీదు కదా సార్ అంత కనుక్కోవడానికి.
ఓకే. అవును.
జనరల్‌గా అప్పుడు ఏదో ఏదో నార్మల్‌గా మాట్లాడేవాళ్ళు. మేబీ మీకేమైనా ఇష్యూస్ వస్తాయని మీరు ఈ మ్యాటర్ తీయలేదేమో మీకు తెలుసేమో అనుకున్నాను నేను.
లేదు. లేదు.
మీరు ఈ యాంగిల్‌లో మాత్రం చేయండి సార్. అలా మీ లావణ్య బయటకి ఇవ్వను కూడా ఇవ్వదు ఇంటర్వ్యూస్. ఆమె మాటొస్తే మాత్రం లేదంట యూఎస్‌లో ఉంది. నేను ఎక్కడో ఫ్రెండ్స్ మీకు ప్రాపర్ ఎవిడెన్స్ ఇద్దామని నేను చాలా ట్రై చేశాను సార్.
ఓకే.
అక్కడ ఫ్యాషన్ డిజైనింగ్ చేసేది సార్ ఇక్కడ హైటెక్ సిటీలో.
ఎన్‌ఐఎఫ్‌టి.
నేనే అది సార్. కానీ మెయింటెనెన్స్ చాలా రిచ్‌గా ఉండేది.
హ్మ్.
చాలా రిచ్‌గా ఉండేది. It's like చెప్పకూడదు కానీ ఇక్కడ ఇలా ప్రాస్టిట్యూట్స్ ఉంటారు చూడండి సార్. రెడీ అయిపోయి బాగా ఇలా లైక్ అలా ఉండేదన్నమాట.
అవును.
జస్ట్ తను ఫ్రెండ్‌షిప్ చేసేది కూడా కొంచెం బాగా చూడ్డానికి బాగుండే అమ్మాయిని అలా. అలా పంపించేది.
ఓహ్!
అయితే నేను ఇండైరెక్ట్‌గా ఒకసారి మేము అన్నప్పుడు అనిందన్నమాట. ఇవన్నీ మీ కాంటాక్ట్స్ ఎలా తెలుస్తాయి? పొలిటీషియన్ ఇవంతా డేటా ఎలా వచ్చిద్ది? అంటే నేను దీది దీది అనేదాన్ని సార్ నేను.
ఆ! ఓకే. ఆ!
దీది అలా అంటే ఆహ్, నాకు తెలుగు అమ్మాయే సార్.
తెలుగా? హిందీయా అమ్మాయి? ఓకే. ఓకే. ఆ!
ఇక్కడ వైజాగ్ అమ్మాయే.
ఓకే.
ఆ! మీకెలా తెలుసు అంటే నాకు హీరోల నుంచి కాంటాక్ట్స్ ఉంటాయి. నీకు ఏ హీరోతోన్నా మాట్లాడాలని ఉందా చెప్పు అలా అనేది. అప్పుడు
ఓకే.
Okay.
Heroes అవి ఇవి అంటే ఇప్పుడు అంత సోషల్ మీడియా అంత యాక్టివ్‌గా లేదు కదా సార్ అప్పుడు.
అవును.
అందుకని మేము నమ్మేవాళ్ళం కాదు. ఏంటి అలా అంత తెలిసే అంత హీరోలు అంత ఈజీగా మేము నమ్మేది కాదు.
మాట్లాడడానికి. ఆ!
ఆ! ఇవన్నీ మీకెలా తెలుస్తాయంటే మా ఫ్రెండ్ ఉంది లావణ్య అని.
ఆ!
తనకు రాజ్ తరుణ్‌కి మంచి ఇదుంటది.
ఓకే.
తనే ఇవన్నీ చేసేదని ఒకసారి బాగా డ్రింక్ చేసి ఫ్లోలో చెప్పేసింది సార్.
Okay.
ఓహ్!
ఆ! అది ఇప్పుడు యూఎస్‌లో ఉంది సార్. నేనే ట్రై చేస్తున్నాను. ఆ! తను ఎవ్వరికీ యాక్చువల్‌గా ఎవరికీ చెప్పదు సార్. నేను వెయిట్ చేస్తున్నాను. ఓకే. ఆ టైమ్‌లో ఈమె డ్రగ్స్ అవి కాకుండా ఇది మాత్రం పక్కా ఇన్ఫర్మేషన్ సార్. పొలిటీషియన్స్ మాత్రం ఆ ఇద్దరు అమ్మాయిలని కూడా కాంటాక్ట్ చేస్తా అంటే అది మిస్ అయిపోయింది సార్.
ఓకే.
అసలు లేదు.
ఈపీ గాని.
ఆహ్, అవంతా ఫోటోలు వస్తది సార్. ఆమె ఎప్పుడైనా వి ఆహ్, జీవి జీవి అని చెప్ప వాళ్ళ డ్యాడీ లేరు.
వి, వి గాయత్రి. వాళ్ళ డ్యాడీ. ఓకే.
మరి లావణ్య నేమే తీసేది సార్. చూస్తున్నారు. బట్ ఈ యాంగిల్‌లో కూడా చూ మనమైతే ఎవరైనా పరిచయం అయితే అన్ని చెప్పేస్తాం కదా ఫ్రెండ్స్ అని. A to Z.
అవును. Yeah!
Maximum మీకు దొరికిపోతది అనుకుంటున్నాను. మాట్లాడేటప్పుడు నాకు బాగా గుర్తుంది.
ఓకే.
ఆహ్, వి- ఎక్కడికి పంపించాలి అలా అని. మేము శంకరపల్లి దగ్గరే కదా sir, what wild water something, yeah wild water ఇక్కడ సైడ్ ఉంటది కదా.
Okay.
సో అక్కడికి వెళ్ళినప్పుడు మాతో పాటు ఒక అమ్మాయి వచ్చింది న్యూగా.
Okay.
హ్మ్.
Okay.
అప్పుడు ఇంకా మనకు తెలియదు కదా. సో తనని ఇద్దరు వచ్చారు వైట్ షర్ట్ లో.
Okay.
Innova car sir, నాకు బాగా గుర్తుంది. వైట్ Car ఇన్నోవాలో వచ్చారు.
Okay.
అమ్మాయి ఎక్కేసింది అనమాట. ఆ తనేంటి వెళ్ళిపోతుంది అంటే వాళ్ళకి తెలిసిన వాళ్ళే వాళ్ళు పదా అని అనింది. ఆ, అప్పుడు తెలుసు మాకు. సో ఈ రెండు ఫామ్ హౌస్ చూడండి.
Okay.
ఆ నేమ్స్ తెలియదు sir, but Shankarapalli and
yes.
అది సో ఇలా ఫామ్ హౌస్లో పొలిటీషియన్స్కి అమ్మాయిల్ని సప్లై చేయడానికి ఒక బినామీని పెట్టుకొని వాళ్ళతో ఇలా అమ్మాయిల్ని పంపిస్తుంది అనేది ఈ అమ్మాయి మనకి సాక్ష్యాలు కూడా సాక్ష్యాలు కూడా ఇస్తుంది, సాక్ష్యాలు కూడా తీసుకొస్తాను ఫ్యూచర్ త్వరలోనే అని చెప్పి చెప్తుంది.
హ్మ్. మిమ్మల్ని అప్రోచ్ అయ్యి హ్మ్. ఓకే.
బట్ దీనికి మనకు ఊతం ఇస్తున్నది ఏంటంటే ప్రీతి చెప్తున్న మాట కూడా.
హ్మ్.
లిటరల్లీ ప్రీతి ఏమంటుందంటే ఇట్లా డ్రగ్స్ అలవాటు చేసి, డ్రగ్స్ అలవాటు చేయడం కూడా అందుకే, ఎందుకంటే ఇప్పుడు నువ్వు ఫోను డ్రగ్స్ అలవాటు చేయడం ఒకటి, బాయ్ ఫ్రెండ్ని దూరం చేయడం ఒకటి, ఫోన్ గుంజుకోవడం ఒకటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఫోన్ గుంజుకోవడం ఏంటి, నీ లవర్ ఫోటోలు అవన్నీ కూడా ఉంటాయి.
Personal data.
ఇవేం చేస్తా, మీ అమ్మకి పంపిస్తా, మీ నాన్నకి పంపిస్తా అని చెప్పడం.
Okay. హ్మ్.
సో పం వాళ్ళు భయపడిపోతారు, అమ్మో వద్దు వద్దు అని చెప్తారు.
హ్మ్.
సో వీళ్ళని బ్లాక్మెయిల్ చేస్తే నీకు ఎంత వస్తుంది, ఐదు వేలు పదివేలు ఇస్తారు మహా అయితే, ఏమైనా గోల్డ్ చైన్ ఉంటే పాపం తీసుకోకని ఇస్తారా?
హ్మ్. అవును. హ్మ్.
అదే పొలిటీషియన్కి ఏమైనా పంపిస్తే లక్షలు వస్తాయి కదా.
అవును. హ్మ్.
సో అది తెలివైన పని అనమాట.
ఓకే.
బ్లాక్మెయిల్ అంటే ఈ వీళ్ళని వేరే వాళ్ళ దగ్గర వెళ్ళి పడుకో అని చెప్పడం ఈవిడ చేసే బ్లాక్మెయిల్ అనేది ఇప్పుడు మనకి ఈఎంఐ చెప్తున్నమాట అనమాట.
హ్మ్. ఓకే.
సో ఇలా ప్రీతిని ఇలా అంది అనేది ఆన్ రికార్డ్ మనం చూసాము.
హ్మ్.
ఇంకా చాలామంది రికార్డ్స్ ఉన్నాయి
అదే ఆ పర్సన్ నేమ్ చెప్తే లావణ్య ఈ ఇంటర్వ్యూలు ఇయ్యటానికి, మీడియా ముఖం రావటానికి కూడా భయపడద్దని చెప్పి చెప్తుందామె.
రావడానికి కూడా చెప్తుంది.
హ్మ్.
విషయం ఏంటంటే ఇక్కడ మనం చూడాల్సింది ఆ పొలిటి ఇప్పుడు సడన్గా ఇన్నాళ్ళ తర్వాత ఈవిడ నోట్లో నుంచి ఆ పొలిటీషియన్ అనే మాట రావడం, ఇన్నాళ్ళు ఇది ఏదో ఒక ఒక అమ్మాయి ఎవరో చెప్పింది నా దగ్గర కంప్లీట్ ఆధారాలు వచ్చేదాకా బయట పెట్టకూడదు అనుకున్న నేపథ్యంలో, బట్ ఈవిడే పొలిటీషియన్ మాట బయట తీసింది.
హ్మ్. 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 కరెక్ట్. కరెక్ట్. హ్మ్.
నాకు అప్పటి నుంచే అనుకుంటున్నా ఎవడా పొలిటీషియన్, ఎవడా పొలిటీషియన్, ఎవడా పొలిటీషియన్. ఇప్పుడు సార్ని మన కళ్ళారా చూసే అవకాశం వస్తుంది.
ఓకే.
సో ఆయన ఏదో రోజు ఆక్యుపై చేయడానికి వస్తారు కదా, ఇల్లు ఆక్యుపై చేయడానికి వస్తే సో సారు ఎంతటి రసికుడవో తెలిసారు అనుకుంటూ ఆయన చూడొచ్చు మనం.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
బట్ ఏమైనా సార్ లావణ్య లాంటి అంత you know సంఘ సేవికురాలు అండ్ అలాగే మహిళా కార్యకర్త, ఈవిడ మహిళలకు ఎంతో సేవ చేస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే. ఈ రకంగా.
అందరి ఫోటోలు ఇవన్నీ కూడా బయటపెట్టి వాళ్ళని నీచంగా మాట్లాడి కన్న తల్లిని కూడా ఎల్లని తిట్టే అంత సంస్కారవంతమైన మహిళతోటి ఎన్నో అంటే పోలీస్ ఆఫీసర్లతోటి, లాయర్లతోటి, ఇంకా డ్రగ్ పెడ్లర్లతోటి అందరితోటి కూడా అక్రమ సంబంధాలు ఉన్నాయి అన్నట్టుగా చూస్తున్న నేపథ్యంలో ఒక పొలిటీషియన్ కూడా దీనికి యాడ్ అవడం వల్ల ఆయనకి మరింత అద్భుతమైన పేరు వచ్చి ఆయన ఏ పార్టీ తరపు నుంచి పోటీ చేసినా సరే మీరు కామెంట్స్లో చూడొచ్చు, లావణ్య ఏ వీడియో చేసినా సరే ఆవిడకి వచ్చే సపోర్ట్ ఎలా ఉంటుందంటే అబ్బా అని చెప్పి ఉంటుంది.
హ్మ్. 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 అంటే పోటీ ఉంటదా?
ఆ ఆ సపోర్ట్ అంతా కూడా అనానమస్, ఇంకా ఇంకా వేరే వాళ్ళు ఎవరు కూడా పోటీ చేయడానికి ధైర్యం చేయరు ఆ పొలిటీషియన్ తోటి.
యునానిమస్‌గా ఉంటదా? <laughs> ఓకే. ఓకే. రైట్.
ఆ పొలిటీషియన్ కనుక అసలు ఏ పార్టీ నుంచి అసలు ఇండిపెండెంట్గా పోటీ చేసినా గెలుస్తాడు సార్, ఆ రేంజ్లో ఆయనకి సపోర్ట్ రాకపోతే అడగండి
హ్మ్. యాక్చువల్లీ ఇప్పుడు మీతో ఆ కాల్ ఎవరైతే అప్రోచ్ అయ్యారో తన్ని యాక్చువల్‌గా అప్రిషియేట్ చేయాలి. ఎందుకంటే భయపడకుండా ఆ డీటెయిల్స్ అన్నీ మీకు ఇచ్చినందుకు ముందు తనని అప్డేట్ అప్రిషియేట్ చేయాలా.
చెప్పింది.
ఇందులో నిజాలుండి, ఆధారాలుంటే ఖచ్చితంగా మీకు సమర్పించాలి. ఇటువంటి బాగోతాలు ఏమన్నా బయట పెట్టాలని కోరుకుందాం ఖచ్చితంగా.
అది సో ప్రపంచం అంతా ఈగర్గా వెయిట్ చేస్తుంది సార్ పొలిటీషియన్ గారు మీరు ఎప్పుడెప్పుడు వస్తారా, ఆ ఇల్లు ఎప్పుడెప్పుడు ఆక్యుపై చేసుకుంటారని చెప్పి నేను కూడా వెయ్యి కళ్ళేసి ఎదురు చూస్తున్నాము.
హ్మ్. రైట్.
అండ్ తెల్ల చొక్కా తెల్ల ప్యాంట్ వేసుకుని ఇన్నోవాలోనే రండి sir.
హ్మ్. Right. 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 Thank you so much.